Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, మహాభారతం సినిమా స్టైల్ పార్ట్ 3. ఆల్రెడీ నేను లాస్ట్ పార్ట్లో ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జననాల గురించి చెప్పాను. ఈ పార్ట్లో పాండవులు, కర్ణుడు, కౌరవుల జననాల గురించి చెప్తాను. ఇది చాలా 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 ఇంట్రెస్టింగ్గా ఈ వీడియో ఉంటుంది, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. సో ఈ ధృతరాష్ట్రుడి క్యారెక్టరు నేను జగపతి బాబు గారిని అనుకుంటున్నాను. అండ్ పాండురాజు క్యారెక్టర్కి శ్రీకాంత్ గారిని, విదురుడి క్యారెక్టర్కి సాయి కుమార్ గారిని అనుకుంటున్నాను. భీష్ముడి యొక్క ఆధ్వర్యంలో, చిరంజీవి యొక్క ఆధ్వర్యంలో వీళ్ళు ముగ్గురు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ఇందులో ధృతరాష్ట్రుడు చాలా పరాక్రమవంతుడు, జగపతి బాబు చాలా బలశాలి, 1000 అడుగుల బలం ఉంటుంది. ఇనుమునైనా సరే తన చేత్తో పిండి చేయగల గొప్ప బలవంతుడు. ఒక్క చేత్తో ఏనుగును గుద్దితే ఏనుగు చచ్చిపోతుంది, అంత శక్తివంతుడు. కానీ అంధుడు. రెండోవాడు పాండురాజు. పాండురాజు కూడా చాలా పరాక్రమవంతుడు, కానీ ధృతరాష్ట్రుడంతడు కాకపోయినా యుద్ధ రీతి, రాజనీతి తెలిసినవాడు. మూడోవాడు విదురుడు. విదురుడు ధర్మ అధర్మ విచక్షణ జ్ఞానాలను అన్నింటినీ తెలుసుకున్నవాడు, వేదాలను పఠించినవాడు, చాలా తెలివైన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు యుక్త వయసుకు వచ్చారు. వీళ్ళకి పెళ్లి చేయాల్సిన టైం వచ్చింది. ఈ పెళ్లి చేయాల్సిన టైం వచ్చినప్పుడు మన ధృతరాష్ట్రుడి యొక్క అమ్మ, జగపతి బాబు అమ్మ ఆ అంబిక, ఆవిడేమనుకుంటే ఆమె ఒకానొక టైంలో గాంధారిని చూసి ఉంటుంది. ఈ గాంధారి క్యారెక్టర్ రమ్యకృష్ణ గారిని అనుకుంటున్నాను. It's very very powerful character. దీనికి రమ్యకృష్ణ గారు అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతారు. ఈ గాంధారి అనే ఆమెని, ఈ రమ్యకృష్ణని అంబిక ఒకానొక టైంలో చూస్తుంటుంది. తననే ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి భీష్ముడికి, చిరంజీవికి చెప్తుంది. అయితే ఈ గాంధారి అనే ఆవిడ గాంధర్వ రాజ్యంలో యువరాణి. గాంధారి తండ్రికి ఆయన సుబలుడు, ఆయన పేరు. ఆయనకి 100 మంది కొడుకులు, ఒక కూతురు. ఆ కూతురు గాంధారీదేవి, రమ్యకృష్ణ. ఈ 100 మంది కొడుకుల్లో చివరి వాడు శకుని. యుద్ధంలో ఇతను జోదరి, స్వార్థపరుడు, అండ్ జూదంలో చాలా తెలివైన వాడు. అంతా ఏదైతే అది స్వార్థం, తనకి ఏం కావాలో అది సాధించాలనుకునే వ్యక్తి ఇతనే శకుని. ఈ క్యారెక్టర్కి రావు రమేష్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాడు. సో ఈ రాజ్యంలో ఈ ధృతరాష్ట్రుడికి గాంధారినిచ్చి పెళ్లి చేయాలని చెప్పి భీష్ముడు ఆ రాజ్యం పైకి దండెత్తి వెళ్తాడు. అయితే గాంధర్వ రాజ్యం అనేది చాలా చిన్న రాజ్యం. వాళ్ళు భీష్ముడితో ఎదురీడి పోరాడలేరు. కానీ ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయడం వాళ్ళకి పెద్ద ఇష్టం ఉండదు. కానీ శకుని ఏం చేస్తాడంటే, మనం వాళ్ళని ఎదిరించి పోరాడలేం కాబట్టి సంధి చేసుకుని మన చెల్లినిచ్చి పెళ్లి చేస్తాం, కానీ నేను మెల్లిగా వాళ్ళతో పాటు వెళ్ళి ఆ రాజ్యంలోనే ఉండి వాళ్ళందరినీ నేను తొక్కి నేను రాజునవ్వాలి, ఆ హస్తినాపురాన్ని మొత్తాన్ని నేను హస్తగతం చేసుకోవాలన్న స్వార్థంతో శకుని ఉంటాడు. వాళ్ళు ఇచ్చి శకుని వాళ్ళకి ఇచ్చే ఉపాయాలంతా కూడా వాళ్ళ నాశనానికి, శకుని యొక్క ప్రయోజనానికి. సో ఇలా సంధి చేసుకుని ధృతరాష్ట్రుడితో పెళ్లి కొప్పుకుంటారు. అయితే రమ్యకృష్ణకి ధృతరాష్ట్రుడి యొక్క పరాక్రమాల గురించి ముందంతా చెప్తారు. అతను ఎంత వీరుడో, ఎంత శూరుడో, ఎంత పరాక్రమశాలో అంతా చెప్తారు. కానీ అతను గుడ్డివాడన్న సంగతి ఆవిడికి చివరి నిమిషంలో తెలుస్తుంది. తెలిసింది, బాధపడుతుంది. అయినా సరే తను ఇష్టపడింది కాబట్టి తను కూడా అతను గుడ్డివాడు కాబట్టి నేను ఈ లోకాన్ని చూడను అని చెప్పి కళ్ళకి గుడ్డ క్లాత్ కట్టేసుకునింది. అయితే ఈ విషయం జగపతి బాబు నెగిటివ్గా అర్థం చేసుకుంటాడు. నాకు కళ్ళు లేవు, వచ్చే భార్య ద్వారా నేను లోకాన్ని చూద్దాము, తను ఈ లోకం ఎంత అందంగా ఉంటుంది, ఎలా ఉంటుంది తను చెప్తే విందాము, తన కళ్ళతో చూద్దాం అనుకున్నాడు. కానీ నేనంటే ఇష్టం లేక తను కూడా కళ్ళకు గుడ్డ కట్టేసుకుందని చెప్పి బాధపడతాడు. కానీ కొన్ని రోజుల తర్వాత తన యొక్క సాక్రిఫైస్, తను చేసింది సాక్రిఫైస్ అని, తను తన మీద తనకున్న ప్రేమని అర్థం చేసుకుంటాడు జగపతి బాబు. అయితే జగపతి బాబుకి గాంధారికి ఇద్దరికి మధ్య శకుని ఉంటాడు. మీ ఇద్దరికి కళ్ళు గంతలు కట్టేశారు కాబట్టి నా ద్వారా మీకు లోకాన్ని చూపిస్తాను రావు రమేష్, అలా ఆ వంకతో హస్తినాపురంలో అడుగుపెట్టి వాళ్ళతోనే ఉండిపోతాడు. ఇలా జగపతి బాబుకి రమ్యకృష్ణతో పెళ్లి జరుగుతుంది. ఇకపోతే పట్టాభిషేకం చేయాలనుకుంటారు. పట్టాభిషేకం చేయాలనుకున్నప్పుడు మొట్టమొదటిగా మంత్రిగా పట్టాభిషేకం జరుగుతుంది. ఎవరికంటే సాయి కుమార్కి, విదురుడికి మంత్రిగా పట్టాభిషేకం జరుగుతుంది. దాని తర్వాత ధృతరాష్ట్రుడికి రాజుగా పట్టాభిషేకం చేయాలనుకున్నప్పుడు విదురుడే ఆపుతాడు. నన్ను మంత్రిగా చేశారు, ఒక మంత్రిగా నేను ఇచ్చే సలహా ఏంటంటే రాజు పరాక్రమవంతుడైనా సరే వీరుడైనా సరే తను ఒక అంధుడైతే ప్రజల యొక్క కష్టాల్ని స్వయంగా చూడలేడు, తెలుసుకోలేడు. కాబట్టి ఒక అంధుడికి రాజ్యార్హత ఇవ్వడం కరెక్ట్ కాదు. రెండో వాడైనా పాండురాజుకి రాజ్యాధికారం ఇవ్వండి అని చెప్పి మంత్రిగా చెప్తాడు. మొట్టమొదట దీని మీద భిన్నాభిప్రాయాలు రాజ్యంలో వచ్చినా కానీ దాని తర్వాత అందరూ ఏకీభవిస్తారు. అదే విధంగా పాండురాజుకి రాజ్యాన్ని అప్పగిస్తారు. ఆ క్షణం నుంచి ధృతరాష్ట్రుడికి లోపల కుళ్ళిపోతాడు, స్వార్థం పెరిగిపోతుంది. నేను కదా రాజునవ్వాల్సింది, నా తమ్ముడయ్యాడే అని ఘోర అవమానం. ఎప్పటికైనా సరే దీని మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాడు. కానీ ప్రస్తుతానికి ఏమీ చేయలేక అలా సైలెంట్ గా పక్కన ఉండిపోతాడు. ఇక్కడ పాండురాజు మాత్రం ఎంతో గొప్పగా, ఎంతో ఆనందంగా రాజ్యాన్ని పరిపాలిస్తుంటాడు. ఆ రాజ్యంలో ప్రజలందరూ చాలా ఆనందంగా, సుభిక్షంగా ఉంటారు.
అయితే ఈ పాండురాజు కూడా స్వయంవరానికి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ స్వయంవరానికి వెళ్ళేది ఎవరి దగ్గరికి అంటే కుంతీదేవి దగ్గరికి. ఈ క్యారెక్టర్కి నేను స్నేహ గారిని అనుకుంటున్నాను. స్నేహ గారు చాలా సాఫ్ట్గా ఒక పక్క తల్లిగా కనిపించాలి, ఒక మంచి భార్యగా కనిపించాలి. ఈ అన్నిటికీ స్నేహ గారు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతారు. సో ఈవిడ చరిత్ర ఏంటంటే, కుంతి భుజుడు అని చెప్పే ఒక రాజు ఉంటాడు. ఆ రాజ్యానికి రాజు కుంతి భుజుడు. ఆయనకి దత్తపుత్రిక ఈ కుంతీదేవి. ఒకసారి దుర్వాస మహాముని ఆ రాజ్యానికి అతిథిగా వచ్చినప్పుడు కొన్నాళ్ల క్రితం ఆయన చాలా కోపిష్టివాడు. అతనికి ఏమన్నా సేవలు చేసే దాంట్లో తేడా వచ్చిందంటే ఆయన ఎక్కడ శపిస్తాడని భయపడి తన పుత్రికతోనే సేవలు చేపిస్తాడు. అయితే ఆ కుంతీదేవి చేసే ఆ సేవలు దుర్వాస మహామునికి చాలా బాగా నచ్చుతాయి. చాలా బాగా దాన్ని స్వీకరించి, అమ్మ నీకు మంచి వరాన్ని ప్రసాదిస్తాను, నీకు సంతానం కావాలనుకున్నప్పుడు నువ్వు ఏ దేవుణ్ణి అయితే వేడుకుంటావో, ఏ దేవతలను అయితే వేడుకుంటావో వాళ్ళే స్వయంగా వచ్చి నీకు సంతాన ప్రాప్తి చేస్తారు అనే వరాన్ని ఇచ్చి ఆయన వెళ్ళిపోతాడు. అయితే తెలిసి తెలియని వయసులో ఉన్న కుంతీదేవి ఒకసారి ఈ మంత్రాన్ని టెస్ట్ చేస్తామని చెప్పి తనకి ఇష్టమైన సూర్యుడిని మొక్కుకుంటుంది రమ్మని చెప్పి. అనూహ్యంగా సూర్యుడు వచ్చేస్తాడు, ప్రత్యక్షమైపోతాడు. తను భయపడిపోతుంది కుంతీదేవి. స్వామి, కుంతీదేవి స్నేహ, నేనేదో తెలిసి తెలియకుండా చేసినాను, నువ్వు వెళ్ళిపో, ఇక్కడ వద్దు, నాకు ఇంకా పెళ్లి కాలేదంటుంది. అప్పుడు సూర్యుడు అంటాడు, దుర్వాస మహాముని ఇచ్చిన వరం వృధా పోకూడదు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను, అదే విధంగా నీ కన్నీరికం పోకుండా వరాన్ని ప్రసాదిస్తున్నానని చెప్పి తనకి సంతాన ప్రాప్తి కలగజేస్తాడు. అలా సూర్యుడి యొక్క తేజస్సుతో కవచ కుండలాలు, అంటే కర్ణుడికి ఎప్పుడు కవచ కుండలాల్లో రక్షణగా ఉంటుంది. అలా కవచ కుండలాలతో దాన వీర శూర కర్ణుడిగా పుడతాడు కర్ణుడు. ఈ క్యారెక్టర్కి మనం ఆల్రెడీ కల్కి సినిమా చూసాం కాబట్టి రెబల్ స్టార్ ప్రభాస్ గారే పర్ఫెక్ట్. ఆల్రెడీ మనం కన్వే అయిపోయినాం కర్ణుడి క్యారెక్టర్లో. సో ఈ బిడ్డ కర్ణ కవచ కుండలాలతో పుడతాడు. ఆ బిడ్డని తీసుకొని కుంతీదేవి ఏం చేయాలో తెలీదు. ఇతను నా దగ్గరుంటే నాకు ఫ్యూచర్లో పెళ్లి కాదు, అందరి దగ్గర అవమానాలు పడతామని చెప్పి ఒక పెట్టెలో పెట్టి, ఆ పెట్టెలో డబ్బు నగలు అన్ని పెట్టి ఒక సెలయేరులో ఆ బాక్స్తో ఆ పెట్టెతో సహా బిడ్డను పెట్టి వదిలేస్తుంది. అలా ఆ పెట్టు కొట్టుకుంటూ వెళ్తుంది. ఆ కథకి తర్వాత వస్తాం. అలా ఇలా జరిగి కొన్నాళ్ళ తర్వాత స్వయంవరం ప్రకటించారు. ఈ స్వయంవరానికి శ్రీకాంత్ వెళ్ళాడు, పాండురాజు. అక్కడ వెళ్ళిన తర్వాత కుంతీదేవి ఏం చేసింది, ఉన్న వాళ్ళు పాండురాజు బాగా నచ్చి తనను వరించి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ఒకానొక చోట మాద్రి అంటే మాద్రేయ రాజ్యం అని ఉంటుంది. ఆ రాజ్యంలో ఒక యుద్ధానికి పాండురాజు వెళ్ళి ఆ యుద్ధంలో గెలిచి ఆ రాజు కుమార్తె అయిన మాద్రిని పెళ్లి చేసుకొని తిరిగి హస్తినాపురానికి వస్తాడు. తన ఇద్దరు భార్యలతో ఆ రాజ్యపాలన చేసే టైంలోనే అనుకోకుండా చుట్టుపక్కల రాజ్యాల నుంచి యుద్ధాలు వస్తాయి. ఖచ్చితంగా తను యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలో తెలియక ధృతరాష్ట్రుణ్ణి ఆపద్ధర్మ రాజుగా చేసి నేను ఈ యుద్ధం గెలిచొచ్చేంత వరకు రాజుగా ఉండు అని చెప్పి తను యుద్ధానికి వెళ్ళిపోతాడు. ఎప్పటి నుంచో అవకాశం కోసం ఎదురు చూస్తున్న ధృతరాష్ట్రుడు జగపతి పాపం ఇక ఆయన ఆనందానికి అవధులు ఉండదు. దానికి వేరే పక్కన శకుని తోడేస్తుంటాడు, నీకు వచ్చింది ఇంకో దోచుకో వదలొద్దు అన్నట్టుగా ఆనందంగా ఉంటాడు. ఇదే నేను రాజునయ్యాను, ఇది ఎప్పటికీ ఉండిపోవాలన్న కోరికతో ఉంటాడు. కానీ అటుపక్క పాండురాజు యుద్ధంలో అన్ని చోట్ల శత్రువులను తుక్కు తుక్కుగా లేపి విజయాలు సాధిస్తూ ఉంటాడు. అన్ని చోట్ల శ్రీకాంత్కి విజయం. ఎన్ని యుద్ధాలు వస్తే అన్ని యుద్ధాల్లో అందరినీ ఓడించి గెలిచి విజయంతో తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత విదురుడు ఆయనకు ఒక మంచి సలహా ఇస్తాడు. నీకు మొన్నే పెళ్ళైంది, వచ్చిన వెంటనే ఇలా యుద్ధానికి వీటికి వెళ్ళిపోయావు, కొన్ని రోజులు నీ ఇద్దరి భార్యలు తీసుకొని హనీమూన్కి వెళ్ళు. ఆల్రెడీ ఎలాగో ఆపధర్మ రాజుగా జగపతి బాబు ఉన్నారు, ధృతరాష్ట్రుడు ఉన్నారు, మీరు ఆ విహారయాత్రకి వెళ్ళండి, హనీమూన్కి వెళ్ళండి అని చెప్తాడు. ఆ సలహా మేరకు అలాగే రాజును కంటిన్యూ చేస్తూ తను తన ఇద్దరు భార్యలు తీసుకొని విహారయాత్రకి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత భార్యలు ఇద్దరు ఒకరోజు అడిగారు, మీ వేట యొక్క ఇది మేము చూడాలి, మీరు వేటాడిందంటే. ఆ రోజు శ్రీకాంత్ చాలా వేటాడాడు వేటాడు కానీ ఎక్కడ ఒక జంతువు కూడా కనపడలేదు. ఫైనల్ గా ఆ రోజు సాయంత్రం ఒక జింకల జంట కనిపించింది. ఆ జంటల మీద బాణం విసిరాడు. బాణం విసరగానే ఆ నేరుగా ఒక జింకకు గుచ్చుకొని ఒక జింక చనిపోయింది. ఇంకో జింక అలా రూపం మారిస్తే అది ఒక ముని. ఆ చనిపోయింది ముని భార్య. తను చాలా బాధపడ్డాడు. శ్రీకాంత్ వస్తాడు, ఏంటిది మీరెందుకు ఇక్కడ ఉన్నారంటే, మేము ఇక్కడ సంగమం సమయంలో ఉన్నప్పుడు మీరు ఇలా జంతువుని వేటాడి చంపడం కరెక్ట్ కాదు కదా, మీరు తప్పు చేశారంటే, మాకు వేట ధర్మమే, మేము జంతువులను చంపుతాము అని చెప్పి పశ్చాత్తాప పడడం పోయేసి వెటకారంగా మాట్లాడతాడు. ఆ మునికి కోపం వస్తుంది. నువ్వు వేటాడాలి అంటే రాజధర్మం, పరిగెత్తే జంతువుల్నే వేటాడాలి, విశ్రాంతి తీసుకునే జంతువుల్ని, సంగమం సమయంలో ఉన్న జంతువుల్ని, వ్యాధిలో ఉండే జంతువుల్ని వేటాడకూడదు. నువ్వు రాజధర్మం తప్పావు, నేను సంగమం సమయంలో ఉన్నప్పుడు ఇలా చేసావు కాబట్టి నీకు శాపాన్ని విధిస్తున్నాను. నువ్వు నీ భార్యలతో కానీ ఇంకెవరితోనైనా కానీ సంగమిస్తే నువ్వు చనిపోతావు అనే శాపాన్ని ఇస్తాడు. ఈ బాధతో తల కిందలైపోతాడు శ్రీకాంత్. తన భార్యలు తీసుకుని తిరిగి రాజ్యానికి వెళ్తాడు. రాజ్యానికి వెళ్ళిన తర్వాత తనకు ఆ రాజ్యంలో ఉండబుద్ధి అవదు. నేను ఇలా రాజనీతిని తప్పాను, నేను ఇక రాజుగా ఉండలేను, నా భార్యలు తీసుకొని నేను వనానికి వెళ్ళిపోతా, అడవుల్లోనే బతుకుతాను, ధృతరాష్ట్రుణ్ణి జగపతి బాబుని రాజ్యాన్ని ఏలుకోమను అని చెప్పేసి అడవులకు వెళ్ళిపోతాడు.
ఒక్కసారిగా ధృతరాష్ట్రంలో ఆనందం, ఇది కదా నేను కోరుకునింది, నా రాజ్యం నాకు సొంతమైంది, ఇక నాకు తిరుగులేదు అని చెప్పి ఆనందంతో ఉండిపోయాడు. అయితే శ్రీకాంత్ అలా అడవులకి వెళ్ళి బ్రహ్మలోకానికి వెళ్దామని చెప్పి తన భార్యలతో సహా బ్రహ్మలోకానికి వెళ్తా అంటే అక్కడ మునులంతా చెప్తారు, మేము వెళ్ళగలం కానీ మీరు వెళ్ళలేరు స్వామి, మీకు పుత్రులు లేరు, మీకు పితృరుణం మిగిలిపోతుంది, మీకు పుత్రులు పుడితే గానీ బ్రహ్మలోకానికి రాలేరు అని చెప్పి వెళ్ళిపోతారు. ఈ బాధతో తల్లడిల్లిపోయిన శ్రీకాంత్కి ఏం చేయాలో అర్థం కాదు. బాధపడుతుంటే కుంతీదేవి చెప్తుంది, ఏమండి నాకు దేవతల వల్ల సంతానం కలిగే వరం ఉంది, కానీ కర్ణుడి గురించి ప్రభాస్ గురించి అయితే చెప్పదు, ఈ వరం ఉందని మాత్రం చెప్తుంది, మీకు ఇష్టమైతే అలా మనం పిల్లల్ని కందామంటుంది. దానికి శ్రీకాంత్ వెంటనే ఒప్పుకొని మనం పిల్లల్ని కను, మనకి ప్రసాదం కావాలని చెప్తుంది. ఏ దేవుడి వల్ల కావాలి, ఏ దేవత ఏ దేవుడి వరంతో మీకు బిడ్డ కావాలంటే మనకు పుట్టబోయే బిడ్డ రాజ్యాన్ని చక్కగా పరిపాలించాలి, ధర్మంతో పరిపాలించాలి. ధర్మంతో పరిపాలించాలంటే ధర్మ అధర్మాల గురించి చక్కగా తెలిసిన యమధర్మరాజుతో వరంతో పుట్టాలనగానే ఆమె యమధర్మరాజుని వేడుకుంటుంది. వెంటనే యమధర్మరాజు ప్రత్యక్షమై ఆమెకి సంతాన ప్రాప్తి కలిగిస్తాడు. అలా ధర్మంతో యుక్తితో పుట్టే రాజు ధర్మరాజు. ఈ క్యారెక్టర్కి కళ్యాణ్ రామ్ గారిని అనుకుంటున్నాను. అండ్ అంటే అందరిలో పెద్దవాడిగా, కొంచెం సాఫ్ట్గా, కొంచెం తెలివితేటలుగా ఉండే వ్యక్తిగా ధర్మరాజు సూటబుల్ అవుతాడని కళ్యాణ్ రాముని పెడుతున్నాను. దీని తర్వాత ఇప్పుడు మొదటి బిడ్డ, ఈ కురువంశంలోనే మొదటి బిడ్డ ధర్మరాజు. ఈ విషయం తెలుసుకున్న ధృతరాష్ట్రుడు, గాంధారి చాలా బాధపడతారు. అప్పటికే గాంధారి 17 నెలల గర్భవతి. నాకు 17 నెలలైనా పిల్లలు పుట్టలేదు, యాక్చువల్లీ నాకే పిల్లలు పుడతారు, పాండురాజుకి పిల్లలు పుట్టరు, ఇక నా బిడ్డలే రాజులు అవుతారని నేను ఆనందంలో ఉన్నాను. కానీ వాళ్ళకి బిడ్డ పుట్టడం, నా బిడ్డ 17 నెలలైనా పుట్టకపోవడం, ఇక నుంచి నాకు పుట్టబోయే బిడ్డలు వాళ్ళకి బానిసలుగా బతకాల, ఇది కుదరదు అని చెప్పి గట్టిగా తన పొట్ట మీద కొట్టుకుంటుంది. ఆ గర్భం మీద కొట్టుకోవడంతో లోపలున్న పిండం ముక్కలు ముక్కలైపోయేసి బయట వచ్చి పడిపోతుంది. అలా బయటపడిన ముక్కలు 101 ముక్కలు అవుతాయి. ఒక్కసారిగా గాంధారి మళ్ళా తన మైకు నుంచి బయటకు వచ్చి అయ్యో నా సంతానాన్ని నేనే పోగొట్టుకున్నానని బాధపడుతుంది. ఇప్పుడు ఏం చేయాలనుకున్న టైంలో మన ప్రకాష్ రాజ్ గారు ఎంటర్ అవుతారు, వ్యాస మహర్షి ఎంటర్ అయ్యి, అమ్మా నువ్వేం బాధపడకు, నీ బిడ్డలు నేను బతికిస్తానని చెప్పి ఆ బిడ్డ ముక్కలను తీసుకుని 101 కొండల్లో ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క కొండలో పెట్టి ఆవు నెయ్యి పోసి మట్టితో పోసి అక్కడ బిడ్డ ఎదగడానికి ప్రాసెస్ చేస్తాడు. దీన్నే టెస్ట్ బేబీ అంటాం. ఇప్పుడు మనం టెస్ట్ ట్యూబుల ద్వారా చేస్తున్నాం, అప్పుడే ఈ చరిత్ర ఉంది. ఇలా టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా ప్రాసెస్ చేస్తాడు. ఇలా ఉండగా అక్కడ కుంతీదేవి నెక్స్ట్ మనకి మీకు ఏ దేవత ద్వారా ఇంకో బిడ్డ కావాలని చెప్పి శ్రీకాంత్ అడుగుతుంది. మనకి మొదటి బిడ్డ ధర్మరాజు పుట్టాడు, ఇతనికి చాలా మంది శత్రువులు వస్తారు, హస్తినాపురం మీద పోరాటాలు వస్తాయి, ఇలా అన్నయ్యని కాపాడే శక్తివంతుడు బలవంతుడు మనకి బిడ్డగా కావాలి. అలాంటి బలాన్ని ఇవ్వాలంటే వాయుదేవుడు అయితేనే సరైన బిడ్డని ఇవ్వగలుగుతాడు, వాయుదేవుణ్ణి మొక్కుకో అంటాడు శ్రీకాంత్. అప్పుడు స్నేహ అలా వాయుదేవుణ్ణి మొక్కుకోనే వాయుదేవుడు బిడ్డను ప్రసాదిస్తాడు.
ఆ బిడ్డ తన చేతుల్లో రాగానే తన నవ్వుతోనే ఒక భీకరమైన శబ్దం, ఆ శబ్దానికి కుంతీదేవి భయపడి ఆ బిడ్డని అలా చేయి జార్చేస్తుంది. ఆ బిడ్డ అలా కింద బండరాయి మీద పడతాడు. ఒక్కసారిగా తల్లి ప్రాణం విలవిల్లాడిపోతుంది. బిడ్డ బండరాయి మీద పడిపోయాడే, చనిపోయాడేమో అని చెప్పి అలా చూస్తే ఆ బిడ్డకి చిన్న దెబ్బ కూడా తగలదు. చాలా యాక్టివ్గా ఉంటాడు. అలా బిడ్డని ఎత్తుకొని చూస్తే ఆ బిడ్డ కింద ఉన్న బండరాయి ముక్కలు ముక్కలైపోయి ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది కుంతీదేవికి పాండురాజుకి, పుట్టినవాడు మామూలువాడు కాదు, ఈ ప్రపంచంలోనే అతి బలవంతుడు ఇతనే భీముడు. ఈ భీముడి క్యారెక్టర్కి జూనియర్ ఎన్టీఆర్ గారు అయితేనే 100% పర్ఫెక్ట్. అందుకే భీముడి క్యారెక్టర్గా జూనియర్ ఎన్టీఆర్ గారిని అనుకుంటున్నాను. అలా భీముడు పుట్టాడు. అలా భీముడు పుట్టినరోజు రాత్రే ప్రపంచం మొత్తం అల్లకల్లోలం అవుతుంది. విపరీతమైన ఆ ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు, కూలిపోతున్న ఇల్లులు, ఏంట్రా ఇన్ని అపశకనాలు జరుగుతుంది, ఇన్ని అపశకనాలకి కారణం ఏంటి అని చూస్తే ఆ 101 కొండలో నుంచి మొదటి కొండ పగిలి అందులో నుంచి బిడ్డ బయటకు వచ్చాడు. అతనే దుర్యోధనుడు. దుర్యోధనుడు రాకతోనే ప్రపంచం అస్తావ్యస్తమవుతుంది. ఇక్కడి నుంచి మళ్ళా పాండవుల దగ్గరకు వస్తే కుంతీదేవి ఈసారి పెట్టబోయే బిడ్డ ఎవరు కావాలంటే అస్త్ర శస్త్ర విద్యల్లో నైపుణ్యవంతుడు కావాలి, ఇంద్రుడి వరం కోరుకో అని చెప్పి కుంతీదేవినికి చెప్తాడు పాండురాజు. కుంతీదేవి ఇంద్రుడి దేవుడిని వేడుకుంటాడు. అప్పుడు పుట్టబోయే బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పుట్టగానే ఎవరైనా సరే ఒక అస్త్రశస్త్రాలు పట్టుకుంటే వారిలో ఆనందం వస్తుంది. కానీ ఈ బిడ్డ అస్త్రాన్ని పట్టుకుంటే అస్త్రాలకే ఆనందం వస్తుంది. ఇతనికి నేను ఒక ఆభరణంలా ఉండాలి, ఇతను వదిలే బాణాన్ని నేనే కావాలి, ఇతన్ని ధరించే విల్లు నేనే అవ్వాలని చెప్పి అస్త్రాలే ఆనందపడే అంత గొప్ప వీరుడు పుట్టాడు. అతనే కాబోయే గాండీవధారి అర్జునుడు. ఈ అర్జునుడి క్యారెక్టర్కి నేను రామ్ చరణ్ గారిని అనుకుంటున్నాను. రామ్ చరణ్ గారు అయితే అర్జునుడి గారి క్యారెక్టర్కి 100కి 100 పాళ్ళు సూపర్గా ఉంటాడు. సో అలా అర్జునుడు పుట్టాడు. ఆ తర్వాత ఇక్కడ కౌరవులు వరుస పెట్టి అన్ని కొండల నుంచి అందరూ పుడుతూ వచ్చారు. దుశ్శాసనుడుగా నేను మంచు మనోజ్ని అనుకుంటున్నాను. అలాగే 100 మంది కొడుకులు, ఒక కూతురు పుట్టారు. ఫైనల్ గా ఇక్కడ గాంధారికి పిల్లలు పుట్టేశారు, అక్కడ కుంతికి పిల్లలు పుట్టేశారు. కానీ రెండో భార్య మాద్రి లయ ఉంది కదా, ఆ లయ మాత్రం చాలా బాధపడుతుంది. ఆ వాళ్ళిద్దరికి పుట్టారు, నేను మాత్రం గొడ్రాలని. అప్పుడు కుంతీదేవి, నువ్వు బాధపడకు, ఈసారి నేను దేవతను నీ కోసం వేడుకుంటాను చెప్పి అశ్విని దేవతలను వేడుకొని తనకి బిడ్డలు ఇమ్మనింది.
అలా మాద్రికి, లయాకి కవల పిల్లలు పుట్టారు, నకులుడు, సహదేవుడు. నకులుడు చాలా అందగాడు, మంచి ముఖవర్చస్సు కలవాడు. సహదేవుడు చాలా తెలివైనవాడు, పాండవుల్లోనే తెలివైనవాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసినవాడు. ఈ విధంగా పాండవులు, కౌరవులు, కర్ణుడు పుట్టారు. అయితే వాళ్ళకప్పుడు తెలీదు వీళ్ళు హస్తినాపుర చరిత్రని తిరగరాయిపోతారని. వాళ్ళకప్పుడు తెలీదు వీళ్ళ వల్ల కురుక్షేత్ర మహాయుద్ధం జరగబోతుందని. వాళ్ళకప్పుడు తెలీదు మహాభారతం అనే మహాగ్రంథమే వీళ్ళ వల్ల పుట్టబోతుంది అని. కానీ వీళ్ళకి తెలియచేసేవాడు నెక్స్ట్ ఎపిసోడ్లో రాబోతున్నాడు. జగన్నాటక సూత్రధారుడు, సకల కళావల్లభ మాయా లోలుడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని తన గుప్పిట్లో పెట్టుకున్న ఆది దేవుడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడిగా మీరు ఆల్రెడీ తమిళంలో చూసుంటారు. సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి ఈ క్యారెక్టర్ నేను అనుకుంటున్నాను. సో శ్రీకృష్ణుడు అలియాస్ మహేష్ బాబు గారు నెక్స్ట్ ఎపిసోడ్లో ఎంట్రీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.